Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. అనంత పద్మనాభస్వామి వ్రతము ganesh nimajjanam సందర్భంగా ఎలాంటి విధి విధానాలు పాటిస్తే ఉత్తమ ఫలితాలు కలుగుతాయో పరిశీలిద్దాం. భాద్రపద మాసంలో శుక్లపక్షంలో వచ్చే చతుర్దశి రోజు అనంత పద్మనాభస్వామి వ్రతం చేసుకోవాలి. అనంత పద్మనాభస్వామి కాలస్వరూపుడు కాబట్టి కాలంలో వచ్చే అన్ని సమస్యలు ఆయన పోగొడతాడు. అయితే వ్రతం చేసుకునే వాళ్ళు దానికి ప్రత్యామ్నాయంగా అనంత పద్మనాభస్వామి చిత్రపటాన్ని తెచ్చి పూజా మందిరంలో ఏర్పాటు చేసుకోండి. అనంత పద్మనాభస్వామికి ఎర్రటి పూలంటే చాలా ఇష్టం కాబట్టి ఎర్రటి మందార పువ్వు లభిస్తే ఆ ఎర్రటి మందార పువ్వు అనంత పద్మనాభస్వామి చిత్రపటానికి అలంకరించండి. ఆ చిత్రపటం దగ్గర ప్రమిదలో ఆవు నెయ్యి పోసి మూడొత్తులు విడిగా వేసి దీపం పెట్టండి. ఎర్రటి పుష్పాలతో అనంత పద్మనాభస్వామి చిత్రపటానికి పూజ చేస్తూ ఓం కాలస్వరూపాయ అనంత పద్మనాభాయ నమః అనే మంత్రాన్ని ఇరవై ఒక్కసార్లు చదవండి. అలాగే అనంత పద్మనాభస్వామికి బూరెలంటే ఎంతో ప్రీతిపాత్రం కాబట్టి బూరెలు నైవేద్యం పెట్టి వాటిని ప్రసాదంగా స్వీకరించి చుట్టుపక్కల వాళ్ళకు పంచిపెట్టండి. ఇలా చేస్తే జాతకంలో ఉన్న తీవ్రమైన కాలసర్పదోషాలు, రాహుకేతు దోషాలు, నాగదోషాలు వాటన్నిటి నుంచి బయటపడచ్చు. మీకు అనేక రకాలైన సమస్యల నుంచి బయటపడటానికి కూడా ఈ పూజ అద్భుతంగా సహకరిస్తుంది. ఎలాంటి పూజలు చేయలేని వాళ్ళు కేవలం అనంత పద్మనాభస్వామి చిత్రపటం మాత్రం పూజ గదిలో పెట్టి ఎర్రటి మందార పువ్వు ఆ చిత్రపటం దగ్గర నుంచి నమస్కారం చేసుకోండి. ఇలా చేసినా అనంతుడి విశేషమైన అనుగ్రహానికి ప్రతి ఒక్కరూ సులభంగా పాత్రలు కావచ్చు. అలాగే ganesh nimajjanam ఈరోజు జరుగుతోంది. ganesh nimajjanam సందర్భంగా గణపతి విగ్రహాలను నిమజ్జనం చేసే సమయంలో ఒక చిన్న మంత్రాన్ని చదువుకుంటే గణపతి అనుగ్రహం వల్ల సంవత్సరం మొత్తం అద్భుత ఫలితాలు కలుగుతాయి. ఆ మంత్రం ఏంటంటే ఓం ఔషధీవతంతు నమః. ఇది మంత్రం. పెద్ద పెద్ద గణేష విగ్రహాలను నిమజ్జనం చేస్తున్నా లేదా మీకు సమీపంలో విగ్రహాలు నిమజ్జనం చేస్తున్నా, మీరు మీ ఇంట్లోనే గణపతిని నిమజ్జనం చేస్తున్నా, ఎలా అయినా సరే నిమజ్జనం జరిగే సమయంలో ఓం ఔషధీవతంతు నమః ఈ చిన్న నామాన్ని మనసులో జపించుకుంటూ నిమజ్జనం చేయండి. అప్పుడు సంవత్సరం పాటు గణపతి అనుగ్రహానికి సులభంగా పాత్రలు కావచ్చు. అలాగే నిమజ్జనం చేసే ముందు గరిక పోచలకి దారం చుట్టి ఆ గరిక పోచలు గణపతికి అలంకరించి హారతిచ్చి నైవేద్యం పెట్టి ఆ తర్వాత గణపతిని నిమజ్జనం చేస్తే ఉత్తమమైనటువంటి ఫలితాలు కలుగుతాయి. అలాగే అనంత పద్మనాభస్వామి వ్రతం చేసుకునే వాళ్ళు ఎవరైనా సరే చేతికి భార్యాభర్తలు తోరం కట్టుకొని వ్రతం చేస్తారు. ఆ తోరం కట్టుకునేటప్పుడు ఒక శ్లోకం చదువుకోవాలి. దారిద్ర్య నాశనార్థాయ పుత్ర పౌత్ర ప్రవర్తయే అనంతాఖ్యమిదం సూత్రం ధారయామ్యహముత్తమం. ఇది శ్లోకం. ఈ శ్లోకంలో అర్థం ఏంటంటే దారిద్ర్య నాశనార్థాయ పుత్ర పౌత్ర ప్రవర్తయే అంటే ఆర్థిక ఇబ్బందులు పోవటానికి, పుత్ర పౌత్రులు లభించటానికి, అనంతాఖ్యమిదం సూత్రం ధారయామ్యహముత్తమం. అనంత పద్మనాభ స్వామి ప్రీతి కోసం ఈ తోరం కట్టుకుంటున్నానని చెప్పటమే ఈ శ్లోకంలో ఉన్న అర్థం. కాబట్టి ఎవరైనా వ్రతం చేసుకునే వాళ్ళు ఉంటే ఈ శ్లోకం చదువుకుంటూ తోరం కట్టుకుంటే అద్భుతంగా స్వామి అనుగ్రహం కలుగుతుంది. వ్రతం చేసుకోలేని వాళ్ళు ఎర్ర పువ్వు పెట్టి నమస్కారం చేసుకోండి. అనంత పద్మనాభ స్వామి అనుగ్రహానికి పాత్రలు కండి. మీకు జీవితంలో ఎప్పుడు ఏ సమస్య వచ్చినా వెంటనే ఆ సమస్యకు చక్కటి పరిష్కార మార్గం, సులభమైన పరిష్కార మార్గం తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే మా Machiraju Bhakti ఛానల్ని తప్పకుండా చూడండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ వీడియోస్ పది మంది మిత్రులకు షేర్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ సింబల్ని ఒకటి మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.